కత్తిని చూడు,
ఏబీవీపీ చూడు,
సువార్త చేస్తున్న కత్తిని.
ఏబీవీపీ ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ 76వ సంవత్సరాలు పూర్తి చేసుకుని 77వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా ఐజ శాఖ ఆధ్వర్యంలో కళాశాల విద్యార్థిని విద్యార్థులతో అలాగే పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో 3000 మందితో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఒక ప్రొఫెసర్, 5 మంది విద్యార్థులతో ఢిల్లీ యూనివర్సిటీలో ప్రారంభమైనటువంటి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు దేశంలోనే కాకుండా ప్రపంచంలో అతి పెద్ద విద్యార్థి సంస్థ ఏదైనా ఉందంటే అది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మాత్రమే. అదేవిధంగా 1949 నుంచి మొదలుకొని ఇప్పుడు 2025 అంటే 77వ సంవత్సరంలో కూడా విద్యార్థుల సమస్యల పట్ల, నిరుద్యోగుల సమస్యల పట్ల పోరాడే ఏకైక సంస్థ ఏదైనా ఉందంటే అది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మాత్రమే.
77వ జాతీయ విద్యార్థి దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఐజా శాఖ ఆధ్వర్యంలో ఘనంగా ఏబీవీపీ జాతీయ విద్యార్థి దినోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ 1949 జూలై 9వ తారీఖున ఢిల్లీ యూనివర్సిటీలో ప్రారంభమైనటువంటి విద్యార్థి పరిషత్ దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాలలో ఈరోజు పనిచేస్తున్నటువంటి సంస్థ. అదేవిధంగా ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లాలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సమాజానికి సేవను అందిస్తున్నటువంటి సంస్థ. అదేవిధంగా కరోనా టైంలో కావచ్చు, తుంగభద్ర నదికి వరదలు వచ్చినప్పుడు కావచ్చు, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కార్యకర్తలు ముందుండి సమాజ సేవలో ఈరోజు పాల్గొన్నారు. జిల్లా ఐజ శాఖ ఆధ్వర్యంలో కళాశాల విద్యార్థులు, పాఠశాల విద్యార్థులు, అదేవిధంగా బీడీ కళాశాల విద్యార్థులు మొత్తం 3000 మంది విద్యార్థులు ఈ ర్యాలీలో పాల్గొని పాత బస్ స్టాండ్ నుండి మెయిన్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో విద్యార్థి పరిషత్ కార్యకర్తలతో పాటు అనేక మంది ఓల్డ్ కార్య